యోగాభ్యాసానికి మిగతా వాటికి ఉన్న తేడా చెప్తాను. ఎందుకు యోగాభ్యాసం అంత ముఖ్యమైంది మిగతా వాటి అన్నింటికంటే? తర్వాతే చాలా బాగా చేశారు మాతాజీ. ఎక్స్ ఏ బాగా చేశారే, మీరు రెగ్యులర్గా చేస్తే చాలా బాగా చేసి తట్టున్నారే. మీరంతా రెగ్యులర్గా చేస్తే బాగున్నాయి.
దయచేసి అక్కడ ఉన్న వాళ్ళు కూడా పార్టిసిపేట్ చేయండి, ఇక్కడ నిలబడకుండా లోపలికి వెళ్ళి పార్టిసిపేట్ చేయండి.
చాలా ఇంపార్టెంట్ ఇస్తాం. అలాగే పైకి లేచి చేతుల్ని క్రాస్ చేయండి. రివర్స్ చేయండి. చూడండి, ఇలా చేతులు వెనక్కి, చేతులు వెనక్కి. ఈ ఫ్యారిజన్ షోల్డర్స్ ఉన్న వాళ్ళకు కూడా ఇది చాలా బాగా ఉపయోగపడుతుంది. ఈ ఆసనాలు బాగా చేయాలంటే ఏం చేయాలంటే మీరు వీపు బాగా తోముకోవాలి. నేను ఒకసారి చూస్తాను. వెరీ గుడ్, చాలా బాగా చేశారు. రిలాక్స్. ఇప్పుడు మీకు ఇంకొక ఆసనం చేపిస్తాను, వక్ర మహాముని. మనకు నేను అడిగాను మా మాస్టర్, నేను క్లాసెస్ చేసేటప్పుడు, అలాగే వక్ర మహాముని ఆయన చెప్పిన ఆసనం ఇది, వక్రాసనం. ఇది దేనికి పనికి వస్తుందో చెప్తాను చూడండి. చూడండి, ఒక్కసారి చూడండి, ఒక్కసారి చూడండి. ఎందుకంటే మీరు తప్పు చేయకుండా చేయించడం నా బాధ్యత. ప్రోటోకాల్ ప్రకారం లేకపోతే ఫార్మాలిటీగా చేయించడం నా బాధ్యత కాదు. ఫార్మాలిటీగా అని చెప్పినట్టు నేను కూడా వచ్చుండేవాడిని కాదు. మీ ఎడమ వెరీ గుడ్,
మన ఈ యోగా ట్రైనింగ్ సెషన్కి మన ఈ అల్లూరి ఆది శేషారెడ్డి స్టేడియంలో ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి మన గౌరవ శాసనసభ్యులు శ్రీ పాశం సునీల్ కుమార్ గారిని ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా సగౌరవంగా కోరడమైంది.
స్వాగతం సార్, స్వాగతం.
మరియు అలానే.
వెర్లకిలా ఎట్లా ఉన్నారో అట్లాగే పడుకోండి. వెర్లకిలా మీ రెండు చేతులు మీ రెండు తొడల పక్కన ఉంచుకోండి. ఇప్పుడు మనం అర్ధ ఉత్తాన పాదాసనం చేస్తున్నాం. అర్ధ ఉత్తాన, ఉత్తాన అంటే పైకి, అర్ధ అంటే సగం. మీ ఎడమ కాల్ని కింద నుంచి ఒక ఫార్టీ ఫైవ్ డిగ్రీస్ యాంగిల్లో పైకి లేపండి. జస్ట్ ఒక రవ ఒక ఫార్టీ ఫైవ్ డిగ్రీస్ యాంగిల్లో పైకి లేపండి, అక్కడ ఆపండి. ఇది అంతా కూడా మీకు ఇందాక చెప్పాను, లోయర్ అబ్డామిన్ మీద పడుతుంది, ప్రోస్టేట్ ని యాక్టివేట్ చేస్తుంది, యూట్రస్ ని యాక్టివేట్ చేస్తుంది. రిలాక్స్. ఇప్పుడు రెండవ కాల్ చేద్దాం. నెమ్మదిగా రెండవ కాల్ని పైకి ఫార్టీ ఫైవ్ డిగ్రీస్ యాంగిల్లో పైకి లేపి దించాలి. అప్, అలా దించండి. Very good.
అప్. మీకు ఎంత ఇప్పుడు మనం రైట్ అక్కడ ఉంచండి. ఎస్, ఇంకా పైకి, అంతే, రైట్, వెరీ గుడ్. ఇక్కడ సీనియర్ సిటిజన్ చూడండి, ఈ తాత ఎంత బాగా చేశారో. Very good, very good. వీళ్ళంతా మనకి ఇన్స్పిరేషన్. రిలాక్స్. పొట్ట మీదకి తీసుకురండి, అంతే. జస్ట్ ఇప్పుడు మీ గెడ్డాన్ని మోకాళ్ళకి తాకించడానికి ప్రయత్నించండి. జస్ట్ వన్ టూ, అలా రెండోసారి, three four five six. Relax, very good. మరి శవాసనం. ఆసనాలు వేసిన తర్వాత విశ్రాంతి స్థితి. ఓకే, మనం ఇప్పుడు దీర్ఘ శ్వాసలు చేద్దాం. దీర్ఘ శ్వాసలు అంటే ఇటువంటి సమస్యలు ఎన్నో వచ్చి మనం చాలా సమస్యలు గురయ్యాం. లాస్ట్ టైం ఎవరైతే కరోనాలో సర్వైవ్ అయ్యారో వీళ్ళందరూ లంగ్ ఎంతో కొంత బలంగా ఉన్న వాళ్ళు మాత్రమే. ఎవరైతే బాగా కనిపించి చూడటానికి ముఖం బాగా ఉండి బాడీ బాగా ఉండి చనిపోయారో వీళ్ళందరూ నోటితో శ్వాసలు తీసుకుంటున్న వాళ్ళు. మేము చాలా సర్వే చేసి ప్రాణాయామం చేస్తున్నారు, ఎవరైతే శ్వాస వ్యవస్థను బాగా చేస్తున్నారో, ఎవరైతే రెగ్యులర్ గా ఫిజికల్ యాక్టివిటీ చేస్తున్నారో వీళ్ళందరూ సర్వైవ్ అయ్యారు. చాలా మంది సఫర్ అయ్యారు. కాబట్టి దానికి శ్వాసలు నాలుగు సెకండ్లు పీల్చుకుంటే నాలుగు సెకండ్ల కంటే ఎక్కువగా గాలి వదలాలి. ఇది చాలా ముఖ్యమైనది. ఇది ఎలాగైనా చేయొచ్చు, నిల్చుకొని చేయొచ్చు, కూర్చొని చేయొచ్చు, పడుకొని కూడా చేయొచ్చు, నడుస్తూ కూడా. దీర్ఘంగా శ్వాస చేయండి. బ్రీత్ ఇన్, దానికంటే దీర్ఘంగా slowly breathe out very slowly. లాంటివి మీరు కళ్ళు తెరవగానే అన్ని కనిపిస్తాయి, మీ ఆలోచనలు మారిపోతాయి. మన శ్వాసలు మారకుండా ఉండాలంటే మనం కొన్ని నియమాల్ని పాటించాలి. మనకు అసలు శ్వాసలు గతి ఎప్పుడు తప్పుతుందో ముందు తెలుసుకోవాలి. ఇదే ప్రాణాయామంలోని ముఖ్య ఉద్దేశం. మనకు అలాగే చేస్తూ ఉండండి, నా మాటలు వినండి, మీకు నేను చెప్పేది అర్థమైపోతుంది. బాధ కలిగినప్పుడు శ్వాసలు మారుతాయి.
మనం ఏదైనా అబద్ధం చెప్పినప్పుడు శ్వాసలు మారుతాయి, మనకు చాలా ఒత్తిడికి గురైనప్పుడు శ్వాసలు మారుతాయి, ఎక్కువగా తిన్నప్పుడు శ్వాసలు మారుతాయి. కాబట్టి గమనించండి, ఈ పరిస్థితుల్ని రానికుండా మీరు ఉండగలిగితే చాలు. ఇప్పుడు శ్వాసలు దీర్ఘంగా ఎప్పుడు జరుగుతాయో గమనిద్దాం. మీరు చాలా సంతోషంగా ఉంటే శ్వాసలు ఆటోమేటిక్గా తీరినప్పుడు, ఆహారం తీసుకున్నప్పుడు, సంతోషంగా ఉన్నప్పుడు మీ శ్వాసలు దీర్ఘంగా జరుగుతాయి. ఇటువంటి పరిస్థితుల్ని ఎక్కువగా మీరు కల్పించండి. ఏదైతే శ్వాసల్ని సరిగ్గా రానివ్వదో, కోపం, భయం, బాధ, గ్రెడ్ ఇవన్నీ కూడా ఏదైతే ఉన్నాయో వీటిల్ని దగ్గరికి రాని చాలా బాగా చేశారు. ఇప్పుడు మనం నెమ్మదిగా నెమ్మది నెమ్మదిగా మీ శరీరానికి నెమ్మదిగా తిరిగి వస్తాం. రెండు చేతుల్ని కదిలించండి, చేతులను మర్దనా చేసుకోండి, మీ ముఖాన్ని కూడా మర్దనా చేసుకోండి. రైట్, నెమ్మదిగా చిరునవ్వుతో కళ్ళు తెరుచుకోండి. ఎలాగుంది? ప్రశాంతంగా ఉందా? ఓకే, మనం నెక్స్ట్ రెండు నిమిషాల పాటు చేశాము. దీన్ని ఐదు నుంచి పది నిమిషాల వరకు చేయొచ్చు. అలాగే కళ్ళు మూసుకొని ప్రశాంతంగా ఉంటూ మీ రెండు చేతుల్ని కిందకి దించండి, కళ్ళు తెరవద్దు. గమనించండి, ఇప్పుడు మీరు భ్రామరీ శబ్దంతో వైబ్రేట్ చేశారు, మీ బ్రెయిన్ని గమనించండి. ఇది మైగ్రేన్ హెడ్ ఏక్ని తగ్గిస్తుంది, మీ తలనొప్పిని కూడా తగ్గిస్తుంది, తీవ్రమైన చర్మ రోగాల్ని కూడా తగ్గిస్తుంది. ఎందుకంటే మీ లివర్ యాక్టివేట్ అయితే మీ చర్మానికి సంబంధించిన చాలా సమస్యలు తగ్గిపోతాయి. ఒక్క రోజులో ఇది పూర్తిగా అందరికీ ఖచ్చితంగా బాగా రాదు, సాధనతో వస్తుంది. కాబట్టి నెమ్మది నెమ్మదిగా ప్రాక్టీస్ చేస్తే మీ అందరి చేత కరెక్ట్ చేయించగలం.
ఒక్క నిమిషం. లాస్ట్ Very good, very good, thank you, thank you.
శాసనసభ్యులు మాట్లాడతారు.
Hare Krishna. అందరికీ
మా కూర్చోండి మా, దయచేసి ప్లీజ్, ఒక్క రెండు నిమిషాలు అయిపోయింది, రెండే రెండు నిమిషాలు కూర్చో. అందరికీ అక్కడ మా జావ కూడా ఏర్పాటు చేశాము, మంచినీళ్ళు ఉన్నాయి, దయచేసి కూర్చోండి.
ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
రెండు నిమిషాలు అయిన తర్వాత తీసుకోవచ్చు.
మాకు ఈ యోగాభ్యాసం.
మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఈ నెల ఇరవై ఒకటో తేదీ మన మోడీ గారిని ఆహ్వానించి వైజాగ్లో దాదాపు ఐదు లక్షల మందితో ఈ కార్యక్రమం, అంటే పార్టిసిపేషన్ మాత్రం రెండు కోట్ల మందికి ఆల్రెడీ నమోదైన రిజిస్ట్రేషన్లో రిజిస్ట్రేషన్ చేసుకున్నారు ఆ యోగా ప్రదర్శనకి. అలాగే ఐదు లక్షల మందితో ఈ కార్యక్రమం చేయాలని ఒక మంచి తలంపు చేశారు. అందుకనే గూడూరులో కూడా మేము కూడా చంద్రబాబు నాయుడు స్ఫూర్తితోనే గూడూరులో ప్రజలు ఆరోగ్యంగా ఉండాలి, గూడూరులో ఉన్నటువంటి అందరూ కూడా ఆ ఆరోగ్య విషయాలు జాగ్రత్తగా ఉండాలి. మనం కూడా ఒక శాసనసభ్యుడిగా అలాగే వాకర్స్ అందరం కలిసి కూడా ఇక్కడ కూడా ఈ గ్రౌండ్లో కూడా ఓపెన్ జిమ్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఎందువల్లంటే ప్రజలు ఆరోగ్యంగా ఉంటే మనం ఆరోగ్యంగా ఉంటాం, ప్రజలు అనారోగ్యంగా ఉంటే మనందరం అనారోగ్యంగా ఉండేటువంటి కార్యక్రమం. అందుకని రాబోయే రోజుల్లో కూడా మీరు కరోనా కూడా కొద్దిగా ఇబ్బందికరమైన పరిస్థితి ఉంది, అది కూడా జాగ్రత్తగా ఉండాలంటే మా రాజా చెప్పినట్టు యోగా అనేది చాలా ఇంపార్టెంట్. నేను కూడా ఎలక్షన్ ముందు మా రాజా దగ్గర విద్యార్థిని, ఎస్కేఆర్ గవర్నమెంట్ కాలేజీలో కూడా ఆయన దగ్గర నేర్చుకున్నా, ఈ గ్రౌండ్లో కూడా నేర్చుకున్నా. కానీ కొన్నిగా బిజీ షెడ్యూల్ వల్ల రాలేకపోయినా, కానీ రావాల్సిన పరిస్థితి రాలేకపోవడం వల్ల కూడా అనారోగ్యానికి గురైనా. యోగా కానీ ఉండుంటే నాకు అనారోగ్యం కూడా రాదు. కాబట్టి అందరికీ చెప్పేది ఏంటంటే ఖచ్చితంగా యోగా అనేది నేర్చుకోవాల్సిన అవసరం ఉంది. చూస్తున్నాం ఇప్పుడు పెద్ద పెద్దలు, నాకన్నా పెద్దలు కూడా బ్రహ్మాండంగా రాజా ప్రాక్టీస్ వల్ల బ్రహ్మాండంగా యోగా చేస్తున్నారు. నిజంగా చాలా సంతోషం. అలాగే ఈ గ్రౌండ్లో వాకర్స్ కూడా, అలాగే ముఖ్యంగా ఏ కార్యక్రమాన్ని సరే ఆరోగ్యం ప్రోత్సహించడానికి చంద్రబాబు నాయుడు గారి గవర్నమెంట్లో మేమందరం కూడా సిద్ధంగా ఉన్నామని చెప్పి మేము తెలియజేస్తున్నాం. అలాగే రేపు ఉదయం ర్యాలీ కూడా ఉంది, అందరూ కూడా జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాం. అలాగే మెగా ఈవెంట్ ఇరవై ఒకటో తేదీ ఇక్కడ బ్రహ్మాండమైన ఈవెంట్ని కండక్ట్ చేయమని చెప్పి అందరినీ ఎట్లా ఉంది, అది స్టేట్ కాల్ కాబట్టి నా వంతు ఏదైనా చేయమన్నా కానీ మేము చేసేదానికి మా కమిషనర్ గారికి మా రాజా కూడా తెలియజేస్తున్నా. నా వంతు ఏం చేయమన్నా నేను దానికి సిద్ధంగా ఉన్నానని తెలియజేస్తున్నా. దయచేసి ఆ రోజు ఇక్కడ వాళ్ళందరూ కూడా లీడర్స్ కాకుండా అక్కడ మీ వార్డులో ఉన్నటువంటి ప్రజలను కూడా ఇన్వాల్వ్ చేస్తే బాగుంటుందని చెప్పి పెద్దలు మురళన్న గారికి స్వాగతం పలుకుతున్నాం. వస్తే బాగుంటుందని చెప్పి మా లీడర్స్ అందరూ కూడా నేను తెలియజేస్తున్నా. ఎందువల్లంటే ప్రతి ఒక్కరు కూడా ఈ రాష్ట్రంలో ప్రతి నియోజకవర్గంలో ఈరోజు ఈ యోగాంధ్ర కార్యక్రమం జరుగుతుంది. దాంట్లో భాగంగా ఈరోజు ఇక్కడ జరిగింది. ఉదయాన్నే నిద్రలేసేటప్పుడు నా భార్య అడిగింది, ఏం కమిషనర్ గారికి మేము కనిపించలేదా, నేను యోగాలో గోల్డ్ మెడలిస్ట్ని, నన్ను ఆహ్వానించలేదా అని అడిగింది. చెప్పాలేమ్మా కమిషనర్ గారికి ఇరవై ఒకటో తేదీ అట్లే వద్దులే అని చెప్పి చెప్పా. ఎందువల్లంటే నేను మా రాజా దగ్గర సక్రమంగా ప్రాక్టీస్ చేయలేకపోయినా కానీ మా మిసెస్ మాత్రం యోగాలో బాగా తరఫీదు పొందిన విషయాన్ని కూడా ఒకసారి తెలియజేస్తున్నా. ఏదైనప్పటికీ రాజా మా మురళన్న గూడూరుకు ఒక వరం. ఎందుకంటే ఇలాంటి వాళ్ళు ఉండబట్టే ఈరోజు చాలామంది ఆరోగ్యాలు బాగుపడుతున్నాయి. ఎందువల్లంటే ఈ వయసులో కూడా ఎట్లా చూడండి మనిషి గడ్డ తీస్తే కుర్ర రంగేస్తే మాత్రం మాకన్నా కుర్రోడుగా ఉన్నటువంటి కార్యక్రమం. ఎందుకంటే చాలా మంచి మనిషి మా మురళన్న. మురళన్న కడుపున మా రాజా పుట్టడం, అతను కూడా ఈరోజు ఎంతోమందికి ఈ యొక్క యోగా నేర్పించడం కూడా చాలా సంతోషం. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు అందరూ ఈ రాష్ట్రంలోని ప్రజలందరూ కూడా ఆరోగ్యంగా ఉండాలనేటువంటి కాన్సెప్ట్. ఎందుకంటే గతంలో ఉన్నటువంటి సంగతి మాకు తెలియదు, కానీ ఈ ముఖ్యమంత్రి మాత్రం అందరూ ఆరోగ్యంగా ఉండాలని కోరుకునే ముఖ్యమంత్రి ఉన్నారంటే అది నారా చంద్రబాబు నాయుడు గారు. ఎవరు గెలిచినా ఏం చేసినా ఏం చేయాలా, లేకపోతే ఎలా దోచుకోవాలా ఎలా దాచుకోవాలో చూసేవాళ్ళు తప్ప ప్రజల ఆరోగ్యాన్ని గురించి ఆలోచించేటువంటి ముఖ్యమంత్రి ఎవరు లేరు. దానికి తోడు మన ప్రధానమంత్రి మోడీ గారు కూడా కూడా యోగా అంటే అమితమైనటువంటి ప్రేమ ఉన్న విషయాన్ని కూడా నేను ఒకసారి గుర్తు చేస్తున్నా. కాబట్టి అటువంటి నాయకులు ఈరోజు మన దేశానికి రాష్ట్రానికి ఉండడం కూడా మన గర్వకారణమని తెలియజేస్తూ ఖచ్చితంగా రేపు జరిగే కార్యక్రమం కానివ్వండి, లేదా పద్నాలుగు జరిగే కార్యక్రమం కానివ్వండి, ఇరవై ఒకటి జరిగే జరిగే కార్యక్రమం కానివ్వండి, ఖచ్చితంగా గూడూరులో సక్సెస్ అవుతుందని చెప్పి నమ్మకం ఉంది. ఎందుకంటే మా మంచి మా కమిషనర్ గారు ఉన్నారు, ఎవరున్నా లేకపోయినా ఆయన ఖచ్చితంగా ఈ కార్యక్రమం చేస్తాడు, ఆ సామర్థ్యం కూడా ఉంది. దానికి తోడు మా రాజా మా మురళన్న ఇద్దరు సహాయ సహకారం ఉండే, అలాగే మా టీం అంతా కూడా మా పార్టీ టీం అంతా కూడా ఖచ్చితంగా ఈ కార్యక్రమానికి కోఆపరేట్ చేస్తుందని చెప్పి తెలియజేస్తూ మా పత్రికా మిత్రులు అలాగే ఎలక్ట్రానిక్ మీడియా వాళ్ళకి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఈ కార్యక్రమం బాగా ప్రచారం చేసి జనాలందరూ కూడా దీంట్లో పార్టిసిపేట్ చేసే విధంగా మీరు కూడా కోఆపరేట్ చేయాలని చెప్పి కోరుకుంటూ మరో.
రేపు కూడా మనకి ర్యాలీ, మాస్ ర్యాలీ కార్యక్రమం ఉంది. ఇదే గ్రౌండ్ నుంచి మనం టవర్ క్లాక్ దాకా వెళ్ళి అక్కడ ఈ యొక్క కార్యక్రమాన్ని ముగించుకుంటాం, ర్యాలీ కార్యక్రమాన్ని. ఈరోజు మన ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి గౌరవ శాసనసభ్యులు శ్రీ పాశం సునీల్ కుమార్ గారు రేపు కూడా ఇదే కార్యక్రమంలో పార్టిసిపేట్ చేస్తారు, ర్యాలీ కార్యక్రమంలో. అలానే పద్నాలుగో తేదీ కూడా ఈ యొక్క మా ట్రయల్ రన్ కార్యక్రమం ఉంది. తర్వాత మెగా ఈవెంట్ ఇరవై ఒకటో తేదీ జరుగుతుంది. కాబట్టి ఇక్కడికి విచ్చేసినటువంటి అందరు పార్టిసిపెంట్స్కి, పెద్దలందరికీ కూడా మరొకసారి ఈ ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా వారికి మరొకసారి నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మాట్లాడవలసిందిగా మన గౌరవ శాసనసభ్యులు వారిని కోరుతున్నాను.
ఇప్పటి వరకు మాకు సునీల్ అన్న ఎంతో సహకారం అందించారు. స్టార్టింగ్లో ఎప్పుడు పిలిచినా కూడా మాకు ఖచ్చితంగా వచ్చి పార్టిసిపేషన్ చేసేవారు, సాధన చేసేవారు. దానికి కారణం అన్న సుమారుగా ఒక సంవత్సరం పాటు ఎస్కేఆర్ గ్రౌండ్లో యోగ సాధన చేశారు మా దగ్గర. దాంట్లో చాలా ఫలితం పొందారు. అందువల్ల ఆయనకి యోగాభ్యాసం మీద మామూలుగానే మిగతా వాళ్ళందరికంటే కూడా కొంత అవగాహన, నమ్మకం కూడా ఉంది. అదేవిధంగా మేము గూడూరులో ఈ యోగాభ్యాసాన్ని ఏదో ఒక ఫార్మాలిటీగా కాకుండా పంతొమ్మిది వందల డెబ్బై నుంచి మా నాన్నగారు, డెబ్బై ఏడు నుంచి మా నాన్నగారు వ్యాయామశాల నుంచి యోగాభ్యాసాలకి యోగాసనాలు చేయడం అక్కడి నుంచి మొదలుపెట్టాడు.
డ్రోన్ ఆపేలే, డ్రోన్ ఆపేసి.
నేను పంతొమ్మిది వందల తొంభై ఆరులో మొట్టమొదటిగా గూడూరులో ఒక వ్యాయామశాలను నెలకొల్పాము. దాని పేరు రాజాస్ యోగా జిమ్ సెంటర్. దానికి మొదట శిలాఫలకం, తర్వాత ఎంట్రన్స్ రిబ్బన్ కట్ చేసింది మన సునీల్ అన్నే. మొట్టమొదటి అప్పటి నుంచి ఇప్పటి వరకు పంతొమ్మిది వందల తొంభై ఆరు నుంచి ఇప్పటి వరకు ఈ యోగానికి, ఆరోగ్యానికి సంబంధించిన ప్రతి విషయానికి మాకు ఎంతో సహకారం అందిస్తూ ఉన్నారు. అదేవిధంగా మేము సుమారుగా ఇప్పటి వరకు ముప్పై వేల మందికి పైగా స్టూడెంట్స్ని మేము యోగాభ్యాసాన్ని నేర్పించాం. అంతేకాకుండా ఎంతో మందిని యోగా మాస్టర్స్గా, జిమ్ మాస్టర్స్గా తయారు చేసాం. ఎంతో మందికి యోగా జిమ్ ఓనర్స్గా సహకారం అందించాము. ఇప్పుడు అదేవిధంగా చాలామంది ఎవరైతే గృహిణులు ఉన్నారో వీళ్ళందరికీ యోగాభ్యాసంలో టీచర్ ట్రైనింగ్ ఇస్తూ ఉన్నాం. అంటే మేమొక్కరమే ఎక్కువ పని ఎంత చేయగలుగుతామంటే కొంతవరకే మేము చేయగలుగుతాం. ఎక్కువ మంది టీచర్స్ అయితే ఎక్కువ మందికి సహకారం అందించగలుగుతారు. ఆ ఉద్దేశంతో మేము లాస్ట్ టూ త్రీ ఇయర్స్ నుంచి మేము చాలామంది గృహిణుల్ని వాళ్ళకి అది యోగాభ్యాసం ద్వారా భృతి కలిగేలాగా మేము ఏర్పాటు చేసాం. అదేవిధంగా ఈ యోగా డే పురస్కరించుకొని చాలా గొప్పగా ఈ సంవత్సరం చాలా చాలా గొప్పగా ఏర్పాటు చేశారు మోడీ గారు. అదేవిధంగా ముఖ్యంగా మన ప్రీతమ నాయకులు చంద్రబాబు నాయుడు గారు దీన్ని చాలా ప్రెస్టీజియస్గా తీసుకొని వైజాగ్లో, విశాఖపట్నంలో రెండు కోట్ల మంది యోగా యోగా సాధకులకి యోగా చేపించి గిన్నీస్ రికార్డు విన్ చేసేలాగా దాన్ని ఏర్పాటు చేశారు. సో దాని ఆ పురస్కరించుకుని ఆ విషయాన్ని పురస్కరించుకుని గూడూరులో మనకు మన సబ్ కలెక్టర్ గారు అయితేనేమి, చే చే మన కమిషనర్ గారు అయితేనేమి, అన్న మొదటి నుంచి మాకు దాంట్లో సహకారం ఉంది. చాలా బాగా చేయడానికి గూడూరులో చాలా అద్భుతంగా చేయాలని, కనీసం పదివేల మందితో గూడూరులో యోగాభ్యాసాన్ని చేయాలని చేసి వీళ్ళని నిరంతరం ఇక్కడ చేయించాలనే ముఖ్య ఉద్దేశంతో మాకు మొదటి నుంచి చెప్తున్న విషయం ఏంటంటే ఇది ఒక ఫార్మాలిటీ వర్క్ కాదు, యోగాభ్యాసం వాళ్ళందరికీ జీవితాంతం పనికొస్తుంది. కాబట్టి వీళ్ళని ఈ ఇక్కడ మొదలు పెట్టించి ఇక్కడి నుంచి వీళ్ళ జీవితాంతం యోగాభ్యాసాన్ని చేసి వాళ్ళ ఆనందం సంతోషం పొందేలాగా మీరు ఏర్పాటు చేయండి, దానికి కావాల్సిన సహకారం మేము పూర్తిగా అందిస్తామని చెప్పి మాకు వెన్నంటి ఉండి చాలా సహకారం అందించారు. ఆ సపోర్ట్తోనే మేము ఈరోజు ఇంత భారీగా చేయగలిగాము. ఖచ్చితంగా పద్నాలుగో తేదీ అదేవిధంగా ఇరవై ఒకటో తేదీ చాలా చాలా అద్భుతంగా ఇంకా చేస్తాము. గూడూరు మొత్తం ఒక అవేర్నెస్ క్రియేట్ అయ్యేలాగా, తర్వాత నిరంతరం వీళ్ళు యోగాభ్యాసాన్ని ప్రతి ఒక్కరూ చేసేలాగా మేము ఖచ్చితంగా దీన్ని ప్రయత్నం చేయడానికి ప్రయత్నిస్తాము.